TV999 news కి స్వాగతం. కొమురంభీం ఆసిఫాబాద్ జిల్లా రెబ్బన మండలం గోలేటి గ్రామ పంచాయతీలోని ఆశ్రమ పాఠశాలను తనిఖీ చేశారు ATDO.qumarushen. ఈ కార్యక్రమంలో హెచ్ఎం రవీందర్, టీచర్లు పాల్గొన్నారు.
గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఈరోజు ఆశ్రమ స్కూల్ గోలేటిలో విజిట్ చేయడం జరిగింది. మన డైలీ రొటీన్లో భాగంగానే మన విజిట్లు మంత్లో 2 ట్వైస్ ఉంటాయి. అయితే అందులో భాగంగానే ఈరోజు గోలేటికి రావడం జరిగింది. పిల్లల చదువు గురించి, వాళ్ళకు పెట్టే భోజనం గురించి హెడ్ మాస్టర్ గారితో అడగడము మరియు ఇన్స్పెక్షన్ చేయడము, అదేవిధంగా పిల్లలతో కూడా మాట్లాడడం జరిగింది. మనకు వస్తున్న సౌకర్యాలు ఏ విధంగా ఉన్నాయి, ఇప్పుడు మెనూ ఛార్జెస్ కూడా పెరిగినాయి, దానికి అనుగుణంగా మెనూ హెచ్ఎం గారిని ఇంప్లిమెంట్ చేయాలని చెప్పేసి చెప్పడం జరిగింది. అదేవిధంగా పిల్లలకు రాబోయే కాలంలో ఎస్ఎస్సి ఎగ్జామ్స్ ఏ విధంగా రాయాలి, పిల్లలతో మాట్లాడి వాళ్ళకు మోటివేట్ చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈరోజు విజిట్ చేయడం జరిగింది. Thank you అండి.
గౌట్ హెచ్ఎస్ బాయ్స్ గోలేటి. మా స్కూల్లో మంచిగానే ఉంటుంది.
టీచర్స్
టీచర్స్ డైలీ రెగ్యులర్ వస్తున్నారు. ఫుడ్ కూడా ఇప్పుడు మంచిగానే ఉంది.
study
study కూడా మన 9 నుంచి 10 దాకా స్టడీ నైట్. మళ్ళీ మార్నింగ్ 5 నుంచి 4, 4:30 నుంచి 5 లోపలే లేస్తున్నాం. అలా స్టడీ చేస్తున్నాం.
ఫుడ్.